శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అది దేవీ నవరాత్రుల సమయం. పరమాచార్య స్వామివారు కలకత్తాలో మకాం చేస్తున్నారు. స్వామివారి విడిదిలో చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు నవావరణ పూజ, సుమంగళి పూజ, కన్యా పూజ, ఇలా ఇంకా ఎన్నో కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. తమిళనాడు నుండి వచ్చి కలకత్తాలో స్థిరపడిన ఒక భక్తురాలు రోజూ జరిగే ఈ పూజా కార్యక్రమాలను ఒక్కరోజు కూడా తప్పలేదు. ఆమె శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి ఆశ్రమానికి కూడా వెళుతూ ఉండేది. తొమ్మిది రోజుల పాటు పరమాచార్య స్వామి వారి కార్యక్రమాలు చూసి మరుసటి రోజు ఠాగూర్ ఆశ్రమానికి వెళ్ళింది. మామూలుగా కలకత్తా వాసులు దేవి ఉపాసకులు. ఠాగూర్ గారు కూడా శ్రీ విద్యోపాసకులు. అయినప్పటికీ కొద్దిగా ఆధునిక భావాలు కలవారు. సాహిత్యంపై వారికున్న పట్టు జగమెరిగినది. ఆ భక్తురాలు కొద్దిసేపటి తర్వాత ఠాగూర్ గారిని కలిసింది. ఇన్ని రోజులు కనపడలేదేమిటని ఆ మామిని ఠాగూర్ గారు అడిగారు. ఆమె పరమాచార్య స్వామి వారు వచ్చారని, దేవీ నవరాత్రుల సందర్భంగా నవావరణ పూజ, సుమంగళి పూజ, కన్యా పూజ జరిగాయని చెప్పింది. పరమాచార్య స్వామి వారు కూడా దేవీ ఉపాసకులే అని ఠాగూర్ గారు అర్థం చేసుకున్నారు. వెంటనే మామీతో, స్వామీజీ కన్యాపూజ బ్రాహ్మణ కన్యతో చేశారా లేదా వేరే అమ్మాయితో చేశారా అని అడిగారు. లేదు, పెరియవ ఎప్పుడూ సాంప్రదాయాన్ని తప్పరు, కేవలం బ్రాహ్మణ కన్యతోనే కన్యాపూజ చేశారు అని చెప్పింది ఆ మామి. ప్రపంచ ప్రఖ్యాతి వహించిన సాహితీవేత్త, అందరి చేతా గౌరవింపబడే ఆధునికవేత్త అయిన ఠాగూర్ గారు శ్రీ లలితా సహస్రనామం నుండి ఆ బ్రహ్మకీటజనని అనే నామాన్ని పలికి మామితో ఇలా అన్నారు. ఆయన గొప్ప దేవి ఉపాసకులు కదా, మరి ఈ నామానికి అర్థం తెలియదా వారికి? చిన్న పురుగు నుండి బ్రహ్మ వరకు అందరికీ ఆ అమ్మవారే తల్లి. మరి కన్యాపూజకు బ్రాహ్మణ కన్య ఎందుకు అని అడిగారు. ఠాగూర్ లాంటి వారు పరమాచార్య స్వామి వారి గురించి అలా అనడం మామికి కొంచెం మనస్తాపం కలిగించింది. ఆమె దీనవదనంతో పరమాచార్య స్వామి వారి వద్దకు వచ్చింది. నిన్న నిన్న పూజకు రాలేదేమి అని మహాస్వామివారు అడిగారు. లేదు, నేను ఠాగూర్ గారిని కలవడానికి వెళ్ళాను అని చెప్పి అక్కడ జరిగిన విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తోంది. మహాస్వామివారు అర్థం చేసుకొని మామీతో, వారు నా గురించి ఏమీ చెప్పలేదా అని అడిగారు. ఇక ఆపుకోలేక కళ్ళనీరు కారుస్తూ మొత్తం జరిగిన విషయమంతా స్వామివారికి తెలిపింది.
పరమాచార్య స్వామి వారు నవ్వుతూ, ఇంకా మూడు పదాలు ఉన్నాయి, ఆ శ్లోకం చదివేటప్పుడు అవి కూడా కలుపుకోమను అని చెప్పారు. ఇప్పుడు మామికి ఉత్సాహం కలిగింది. స్వామివారి సమాధానంలో ఏదో విషయం ఉందని గ్రహించి అది ఏంటని అడిగింది. ముందు వెళ్ళి చెప్పు, తర్వాత చూద్దాం అన్నారు స్వామివారు. ఇక చేసేది లేక వెంటనే మామి ఠాగూర్ వారి వద్దకు వెళ్ళి స్వామివారు చెప్పిన విషయం చెప్పింది. ఠాగూర్ గారు ఆ విషయం విన్న తర్వాత ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నారు. ఆబ్రహ్మకీటజనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద అంటూ పదే పదే మనసులో మననం చేసుకుంటున్నారు. ఆహా, దేవి సహస్రనామాన్ని అర్థం చేసుకోవాల్సింది ఇలాగన్నమాట, నాకు తెలియదు ఇప్పటిదాకా. వారు సమాధానమిచ్చారు, స్వామివారు నా ప్రశ్నకు సమాధానమిచ్చారు అని ఉత్సాహపడుతూ వెంటనే అపరాధ భావనతో, స్వామివారు మహాత్ములు, నేను చెప్పినది వారితో చెప్పావా? అరెరే, తప్పు జరిగిపోయింది. వారు యోగ్యులైన సాహితీవేత్త, నా వల్ల తప్పు జరిగిపోయింది. నేను తప్పకుండా వారిని దర్శించుకోవాలి, దయచేసి ఏర్పాటు చెయ్యండి. కానీ అది బహిరంగంగా కాదు, ఎందుకంటే ప్రతి స్వామీజీ నన్ను కలవమని ఒత్తిడి చేస్తారు, తప్పక నేను వారిని దర్శించాలి అని అన్నారు. మామి సంతోషంగా స్వామి వద్దకు వచ్చింది. పరమాచార్య స్వామివారు ఒక షేఠ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఠాగూర్ గారు మహాస్వామి వారిని దర్శించుకున్నారు, బయట జనాలకి తెలియకుండా. ఠాగూర్ గారు వారి రోజు వారి డైరీలో రాసుకున్నారు. ఈ కాలంలో కూడా దర్శింపదగిన మహాత్ములు ఉన్నారు, వారిని దర్శించి నేర్చుకోవలసినది ఎంతో ఉంది అని రాసుకున్నారు. ఆ మహాత్ములెవరో చెప్పాల్సిన పని లేదు, ఎందరో భక్తులు చెప్పారు, కొంతమంది దర్శించుకున్నారు. సాక్షాత్ దేవి అవతారమైన మహాస్వామి వారి నుండి వినడం ఠాగూర్ గారి ఉపాసనా ఫలితం కావచ్చు, లేదా పెరియవ కారుణ్యము వల్ల కావచ్చు. ఆ శ్లోకానికి అర్థం ఏమిటంటే, చిన్న పురుగు మొదలుకొని బ్రహ్మాండంలోని పిపీలికాది పర్యంతం వరకు అందరికీ అమ్మవారే తల్లి. అలాగే వర్ణము ఆశ్రమము అనే పద్ధతిని, విధి విధానాలను ఏర్పాటు చేసిన తల్లి కూడా ఆమెయే. కర్మ అంటూ ఎక్కడ ఉంటుందో అక్కడ వర్ణాశ్రమాలు తప్పకుండా ఉంటాయి. మానవుడు బాగుపడడానికి భగవానుడు ఏర్పరిచిన వ్యవస్థ వర్ణాశ్రమ వ్యవస్థ. ప్రతి వర్ణము భగవంతుడు తరించడానికి ఇచ్చిన ఒకానొక మార్గం. ఉపాధిగతంగా అసమానత్వమే, చైతన్యగతంగా సమత్వం, ఎక్కువ తక్కువలు లేవు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.